ఈ ఇప్పటికే 10 లక్షల కోట్ల పైచిలుకు పెట్టుబడులు సాధించడం జరిగింది. అన్ని గ్రౌండ్ అయ్యే పరిస్థితి వస్తూ ఉంది. భూములు కేటాయింపు అవుతున్నాయి, క్లియరెన్స్లు ఇస్తూ ఉన్నారు. వారికి రహదారులు వేసే కార్యక్రమం, నీరు ఇచ్చే కార్యక్రమం కూడా భారతదేశంలో ఎక్కడా లేనన్ని రాయితీలు ఇచ్చి ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. పారిశ్రామికీకరణ ద్వారా రాష్ట్రాన్ని టెక్నాలజీలో ముందుకు తీసుకెళ్లే కార్యక్రమం, మన బిడ్డలకి, లక్షలాది మంది బిడ్డలకు ఉపాధి కల్పించే దానికోసం టెక్నికల్ ట్రైనింగ్ కూడా ఇచ్చి స్కిల్ డెవలప్మెంట్ చేసి వారికి ఇక్కడే ఉపాధి లభించేలాగా చేసే కార్యక్రమం భారీగా నడుస్తూ ఉంది. అందువలన ఇవాళ ఈ ప్రభుత్వం చేసే కార్యక్రమాలను ప్రపంచవ్యాప్తంగా హర్షించే పరిస్థితి వస్తుంది. ప్రపంచ ప్రసిద్ధ సంస్థలు ఇవాళ మన రాష్ట్రానికి వస్తూ ఉంది. గూగుల్ అనేది పెద్ద సంస్థ, కొన్ని వేల మందికి ఉపాధి కల్పించే సంస్థలు మనకి ఈ రోజున ముందుకు వస్తూ ఉన్నాయి. ఇవాళ ఒకటే, రాష్ట్ర ప్రభుత్వం ఏది చెప్పిందో అది చేస్తా ఉంది. రాష్ట్ర ప్రభుత్వం ఏది చెప్పిందో దాన్ని మించి చేస్తా ఉంది. ఒకవైపు సూపర్ 6 సక్సెస్ఫుల్గా అమలు చేసాం, ముందుకెళ్తా ఉన్నాం, సాటిస్ఫాక్షన్ లెవెల్ బాగా పెరుగుతూ ఉంది. రాబోయే రోజుల్లో మరెన్నో కార్యక్రమాలు చెప్పినవి కంటే చెయ్యనివన్నీ కూడా చేసి చూపిస్తా ఉన్నాం. ఇవాళ ఆటో కార్మికులకి 15,000 రూపాయలు ఇచ్చే కార్యక్రమం అమలు చేసాం ఒకే రోజు. అలాగే స్త్రీశక్తి ఇవాళ బస్సుల నిండా మహిళలు అనేక ప్రాంతాలకు వెళ్తున్నారు. ఆక్యుపెన్సీ రేట్ పెరిగింది. ఆర్టీసీ కూడా లాభాలు బయట పట్టే పరిస్థితి వస్తుంది. ఏదైనా ప్రభుత్వం నిర్ణయం చేస్తే రెండు డబుల్ పర్పస్ లాగా ముందుకెళ్తాం. ఆర్టీసీని లాభాల పంట పట్టించడం, మహిళలకు ఉచితంగా ప్రయాణం చేసి వారికి ఆర్థికంగా శక్తివంతులు చేసే కార్యక్రమం అమలవుతాం. గ్యాస్ బండ్లు ఇచ్చే కార్యక్రమం అమలవుతాం. ఇవాళ తల్లికి వందనం ముగ్గురు, నలుగురు, ఐదుగురు కూడా 15,000 రూపాయల చొప్పున వారికి ఇవ్వడం జరిగింది. ఫీజు రియంబర్స్మెంట్ 400 కోట్ల రూపాయలు నిన్నే రిలీజ్ చేసేయడం జరిగింది. విదేశీ విద్యకి పావలా వడ్డీకి విదేశీ విద్యకి వెళ్ళడానికి అనుమతులు ఇవ్వడం జరుగుతుంది. ఇవాళ రైతుల కోసం 20,000 రూపాయలు ఇచ్చే కార్యక్రమం అమలవుతుంది. ఇవాళ ఏం చేయలేదని ప్రతిపక్షాలు దాడి చేస్తున్నారో అర్థం చేసుకోవాలని మాట మనం చేస్తున్నాం. ఆర్థికంగా రాష్ట్రాన్ని దివాళా తీసి ఎలాంటి ఆర్థిక ప్రయోజనాలు కూడా రాష్ట్రానికి లేకుండా చేసి అభివృద్ధి అనేది లేకుండా చేసిన వ్యక్తులు ఇవాళ వీధులెక్కి పోరాటం చేస్తూ ఉంటున్నారు. మేము అడుగుతా ఉన్నాం, మీరు ఏం చేశారు? మెడికల్ కాలేజీ గురించి పీపీపీ ప్రాజెక్టు గురించి మీరు మాట్లాడుతున్నారు. మీరు అనేక ప్రాజెక్టులు పీపీపీకి ఇచ్చారా లేదా? ఎందుకు ఆగిపోయినాయి మీరు చేసిన నిర్వాహకం వల్ల? మెడికల్ కాలేజీని అన్నారు, తమ్ముళ్ళు ఇచ్చారు, తనుగు చావడానికి జీవో ఇస్తే అయిపోయిందా? భూముల కేటాయింపు కానీ నిధులు కేటాయింపు కానీ లేదు. 7,500 కోట్ల రూపాయలు అవసరమైతే మీరు కేటాయింపు చేసిన 1,500 కోట్ల రూపాయలు, అది కూడా మీ పులివెందులకు మరో చోటకు మాత్రమే ఉపయోగించారు. అనేక పునాదుల్లో ఉండిపోయిన మెడికల్ కాలేజీలన్నీ. ఇవాళ మేమేదో సాధించాం, మేము పోరాటం చేస్తాం, ఆపేదాకా నువ్వెవడు ఆపాను, నీ తరం కాదు. పీపీపీ ప్రాజెక్టులు.